కమిటీ ఈరోజు కొలువుదీరింది. కమిటీ సభ్యులందరూ కూడా ఈ టెంపుల్ని ఒక గొప్ప టెంపుల్గా మార్చవలసిందిగా, యాదగిరిగుట్ట ఎంత ఫేమస్ అయిందో అంత ఫేమస్ అయ్యే విధంగా ఈ టెంపుల్ అభివృద్ధికి పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు మీకే కాకుండా మన గ్రామ ప్రజలకు అందరికీ మంచి జరగాలని, మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేట్టుగా మీరు పూజలో భాగంగా పెట్టుకోవాల్సిందిగా, అదేవిధంగా మన రాష్ట్రం కూడా ఈ దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా మార్చటానికి చేస్తున్న ప్రయత్నంలో మీరందరూ కూడా రోజు ప్రార్థనలో అది ప్రార్థించవలసిందిగా కోరుతున్నాను. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనం ప్రపంచంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా, ముఖ్యంగా మన మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఒక గొప్ప నగరంగా మార్చాలి అనే దాంట్లో శాయశక్తులా మేమందరం కృషి చేస్తున్నాం. మీరు
ఒక్క నిమిషం అట్లే ఉండండి.
న్యాయంలో ఇది గొప్ప టెంపుల్ కింద మారాల.
అందరు ఇటు చూడండి, అందరు చూడండి. ఇంకా రా, ఇంకా రా, అందరు.
చూడండి ఇప్పటి నుంచి.